లీలాశుకుల వారిచే రచింపబడిన శ్రీకృష్ణ కర్ణామృతము ప్రథమాశ్వాసము పదమూడవ శ్లోకం. మీరు మొదటిసారి కనుక ఆచార్యశ్రీసూక్తి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కావ్యం మొత్తం మీరు వినే అవకాశాన్ని కలిగించండి. శ్లోకాన్ని మనం ఒకసారి అనుసంధానం చేద్దాం. ప్రణయ పరిణతాభ్యాం ప్రాభవాలంబనాభ్యాం ప్రతిపదలలితాభ్యాం ప్రత్యహం నూతనాభ్యాం ప్రతిముహురధికాభ్యాం ప్రశ్నువల్లోచనాభ్యాం ప్రభవతు హృదయే నః ప్రాణనాథః కిశోరః. ప్రాణనాథః కిశోరః నః హృదయే ప్రభవతు. ప్రాణనాథుడైన ఆ కిశోరమూర్తి కృష్ణమూర్తి మా హృదయమునందు ఆవిర్భవించునుగాక అని లీలాశుకుల వారి ప్రార్థన. ప్రణయ పరిణతాభ్యాం ప్రణయముగా పరిణమించినదిను, ప్రాభవాలంబనాభ్యాం ప్రాభవమునకు ఊనిక పట్టైనదిను, ప్రతిపద లలితాభ్యాం అడుగడుగునకును లలితములైనవియును, ప్రత్యహం ప్రతిదినమును, నూతనాభ్యాం సరికొత్తవియును, ప్రతిముహు మాటిమాటికి అధికాభ్యాం పెరుగుచున్నవియునైన ప్రశ్నువల్లోచనాభ్యాం కరుణతో ఆర్ద్రములగుచున్న కన్నులతో నహ మా యొక్క ప్రాణనాథ ప్రాణనాథుడైన కిశోర బాలుడైన ఆ కృష్ణమూర్తి, ఆ లీలాకృష్ణుడు, ఆ చిన్ని కృష్ణుడు, ఆ ముద్దు కృష్ణుడు, ఆ గోపీకృష్ణుడు హృదయే హృదయమునందు ప్రభవతు ఆవిర్భవించునుగాక అని లీలాశుకుల వారు ఈ శ్లోకంలో కోరుకుంటున్నారు. దీని భావం ఏమిటంటే, ప్రేమమయముడును ప్రాభవమునకు నిలయుడును ప్రతి పదమునందును సుందరుడును ప్రతి క్షణము వినూతనముగా ప్రతిదినము ప్రవర్ధమానుడు అవుతూ కరుణతో కరిగిపోతున్న వగు కన్నులు కలవాడు అయిన నా ప్రాణనాథుడైన ఆ బాలుడైన ఆ కృష్ణమూర్తి ఎల్లప్పుడూ నా హృదయమునందు ఆవిర్భవించునుగాక. ఎల్లప్పుడూ కూడా తన హృదయంలోనే ఆ సుందరుడైన కృష్ణమూర్తి ఉండాలని లీలాశుకుల వారు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు అంటే, ఆయన ప్రేమమయుడు, గొప్పవాడు, ప్రతి పదమునందు సుందరం కలవాడు, ప్రతి క్షణం నూతనంగా ఎదిగేటువంటి వాడు, కన్నులలో ఎల్లప్పుడూ కరుణ కలిగేటువంటి వాడు, చిన్నవాడు, బాలకిషోరుడు, ముగ్ధమోహనుడు కావున ఆయన ఎల్లప్పుడూ నా హృదయమునందే ఆవిర్భవించాలి, నా హృదయమునందే పుట్టాలి, నా హృదయమునందే ఉండాలి అని కోరుకున్నాడు. ఇలాంటి సుందర రూపుని ఎవరు మాత్రం తమ హృదయములందు ఉండకూడదనుకుంటారు? కావున ఇలాంటి చిన్ని కృష్ణయ్య మనందరి హృదయాల్లో కూడా ఎల్లప్పుడూ కొలువై ఉంటే మనకు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జీవితం సాగుతూ ఉంటుంది. ఈ జీవితానికి పరి పరమార్థం కూడా ఆ కృష్ణయ్య సేవనే. ఆ భువనమోహనైక సుందరిని చూస్తూ కాలం గడపడమే ఈ లోకంలో మనం చేయవలసిన ముఖ్య కార్యక్రమం. అందుకే లీలాశుకుల వారు దాదాపుగా శ్రీకృష్ణ కర్ణామృతం మూడు వందల ముప్పై ఒక్క శ్లోకాల్లో ఆ ముగ్ధమోహనుడైన ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలా విలాసాలను చక్కగా వివరించడం జరిగింది. మనం కూడా ఈ శ్రీకృష్ణ కర్ణామృతంలో